2వ అధ్యాయము 6వ వాక్యాన్ని నేను చదివేటప్పుడు, వాళ్ళు చదివేటప్పుడు, నేను చెప్పేటప్పుడు మీరందరూ మనసు పెట్టాలి. ఎందుకంటే టైం లేదు. ఒక కొద్ది నిమిషంలోని వాక్యాన్ని ముగించేసుకుందాం. ఫిలిప్పీయులు రాసిన పత్రిక 2వ అధ్యాయము 6వ వాక్యం.
దేవుని స్వరూపము
ఆయన దేవుని స్వరూపము కలిగిన వాడై ఉండి దేవునితో సమానముగా ఉండుట విడిచిపెట్టకూడిన భాగ్యమని ఎంచక
కలిగిన వాడై ఉండి దేవునితో సమానముగా ఉండుట విడిచిపెట్టకూడదని భాగ్యమని ఎంచుకొనలేదు. కానీ
అమ్మైనమ్మా ఈ మాట వినాల. గాని
మనుషుల పోలికగా పుట్టి
మనుషుని పోలికగా పుట్టి చాలు. ఇప్పుడు యేసు ప్రభు ఏ పోలికలో పుట్టాడంట?
మనిషి పోలిక.
అమ్మా మాట్లాడనమ్మా, ఏ పోలికలో పుట్టాడంట? చాలా మంది అంటారు మా అవ్వ పోలిక, మా తాత పోలిక అంటారు. ఈ మధ్య పాపం 14 సంవత్సరాల తర్వాత ఒక మగబిడ్డ పుట్టాడు. వాళ్ళందరూ అంటున్నారు మీరమ్మ, మీరమ్మకి అర్థం కావట్లేదు. వాళ్ళందరూ అంటున్నారు ఇది అచ్చం వాళ్ళ నాయన పోలిక అంటున్నాడు.
ఆమేన్.
ఇప్పుడు ఒక చిన్న బిడ్డ పుడితే ఏమంటాం మనమా? అత్త పోలిక, మేనమామ పోలిక, అవ్వ పోలిక, నాయన పోలిక అంటాం. అంటాం మనమా? చెప్పరే, అంటాం మనమా?
అంటాం. అంటాం.
ఇప్పుడు యేసు ప్రభు ఏ పోలికల్లో పుట్టాడంట?
మనిషి.
మనిషి పోలికల్లో పుట్టాడంట. మీరు కావాల్సి ఉంటే ప్రార్థన అంతా అయిపోయిన తర్వాత ఒకరోజు కొంచెం తగ్గించరా, అదేందుకు గీ అంటుంది, మరీ తగ్గించు బగరా విన్నారమ్మా? తర్వాత మరీ తగ్గించావు. మీరు కావాలి అద్దంలో చూడు, అచ్చు నీలాగానే ఉంటాడు యేసయ్య, నువ్వు యేసయ్య లాగానే ఉంటావు. ఈ మాట మీకు ఎందుకు చెప్తున్నానంటే యేసయ్య నీ పోలికలో పుట్టాడని చెప్తున్నా.
ఆమేన్.
నీకు 2 చేతులు ఉన్నాయి, ఆయనకు కూడా మాట్లాడు. నీకు అవయవాలు ఉన్నాయి, ఆయన కూడా. అంటే యేసు ప్రభు ఎట్ట పుట్టాడు? నీ పోలికలో పుట్టాడు, నీలాగా పుట్టాడు. ఒక చిన్న మాట చెప్తా చూడండి. ఇప్పుడు చేమ భాష చేమకు అర్థం అవుతుంది, అవునా కదా? కుక్క భాష కుక్కకు అర్థం అవుతుంది, మనిషి భాష మనిషికే మాట్లాడు.
అర్థమవుతుంది.
ఇప్పుడు దేవుడు నిన్ను రక్షించుకోవడానికి ఏం చేశాడు?
అర్థమవుతుంది.
బైబిల్ చెప్తుంది, కోటి దూతలు, కోటి సూర్యుల కాంతుల కంటే కాంతి కలిగిన దేవుడు అంట ఆయన.
ఆమేన్.
సమస్తాన్ని నోటి మాటతో చేసిన దేవుడు అంట ఆయన. గొప్ప దేవుడు అంట, సజీవుడు అంట ఆయన. ఇప్పుడు ఆయన మహిమను, ఆయన స్వరూపమును, ఆయన రూపమును, అందుకనే ఆ మోషేతో అంటాడు, ఓ మోషే, నువ్వు నన్ను చూస్తే కాలిపోతావురా నాయన, నేను ముందు పోతుంటా, బండ సందులో నుంచి నా ఈపు చూడరా, నన్ను చూస్తే కాలిపోతావు అంటాడు. అంత సొగసు, అంత అగ్ని రూపంలో ఉన్న యేసయ్య నీ రూపంలో నా రూపంలో మనిషిగా పుట్టాడంట, దేవుడుగా పుట్ల. అర్థమవుతుందయా? ఇప్పుడు నేను ఒక చాలా చోట్ల నేను గమనించా. ఇప్పుడు ఈ చీమ ఏం చేస్తుందంటే వినమ్మా, ఈ చీమ ఎట్టు పోతుంటదా, ఆ చీమ ఎట్టు వస్తుంటుందా? ఇప్పుడు ఈ చీమ ఆ చీమ మూతిలో మూతి పెట్టుకుని ఏదో మీసాలు ఆడించుకుని ఈ చీమ అట్ట ఆ చీమ అట్టు వెళ్ళిపోద్ది. అంటే చీమ భాష చీమకే అర్థమవుతుంది.
అర్థమవుతుందా? కుక్క భాష కుక్కకే అర్థమవుతుంది. అర్థమవుతుందా? ఇప్పుడు నిన్ను నన్ను రక్షించుటకు, నీతో నాతో మాట్లాడుటకు, నిన్ను నన్ను ఆయన సన్నిధిలో నిలబెట్టుటకు యేసయ్య తన స్వరూపాన్ని వదిలిపెట్టి, తన సొగసును వదిలిపెట్టి, తన అందాన్ని వదిలిపెట్టి నీ రూపంలో పుట్టాడు. నీకు ఎంటుకలు ఉంటాయి, ఆయనకు ఎంటుకలు ఉంటాయి. నీకు కాళ్ళు ఉంటాయి, ఆయనకు కాళ్ళు ఉంటాయి. భూమి మీద 33.5 సంవత్సరం యేసయ్య బతికితే మనిషిగా బతికాడు. అందుకని బైబిల్ చెప్తుంది మనిషి కుమారుడు అంట ఆయన. హల్లెలూయా, హల్లెలూయా. పిల్లరా, నేను ఒక కొన్ని మాటలు, ఒక 4 విషయాలు తొందరగా ఎక్కువ చెప్పను. ఇప్పుడు మనం యేసయ్య రూపంలో పుట్టాము, యేసయ్య కూడా మన రూపంలో మాట్లాడమా?
పుట్టాడు,
మనం యేసయ్య రూపంలో పుట్టాము, యేసయ్య మన రూపంలో పుట్టాడు.
పుట్టాడు.
ఒక 4 విషయాలు చెప్తా. నేను చదివించే ప్రతి దగ్గర దేవుడు మూలముగా పుట్టి అని ఉంటది. చెప్పండి మాట.
దేవుని మూలంగా పుట్టి
దేవుడు మూలముగా పుట్టి.
పుట్టి పుట్టి.
4 విషయాలు చెప్తా, ఈ 4 మాటలు వినండి, ప్రార్థన చేసేసుకుందాం. మొట్టమొదటి మాట, ఆ మొదటి యోహాను పత్రిక 3వ అధ్యాయము ఒకసారి 9వ వాక్యాన్ని చదివే తల్లి త్వరగా. మొదటి యోహాను పత్రిక 3వ అధ్యాయము 9వ వాక్యం.
దేవుని మూలంగా పుట్టిన
దేవుని మూలముగా పుట్టిన,
ప్రతి వానిలో
వినాలి, దేవుని మూలముగా పుట్టిన ప్రతి వానిలో ఆయన బీజము నిలిచి ఉంటాది గనుక
ఆయన బీజము నిలుచును గనుక వాడు పాపము చేయుడు.
వాడు పాపము చేయుడు.
వాడు దేవుని మూలంగా పుట్టినవాడు
వాడు దేవుడు మూలముగా పుట్టిన వాడు గనుక వాడు పాపము చేయుడు.
పాపము చేయజాలడు.
గట్టిగా ఖచ్చితంగా చెప్పేశాడు దేవుడు. హల్లెలూయా చెప్పండి, చేతులు పైగా చెప్పండి, వెనకోళ్ళు కూడా చెప్పండి, అందరు కలిసి చెప్పండి.
హల్లెలూయా, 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 హల్లెలూయా.
ఇప్పుడు యేసయ్య ఎవరి రూపంలో పుట్టాడు? మాట్లాడాలా? నువ్వు ఎవరి రూపంలో పుట్టావు?
మనుషులు
నువ్వు యేసయ్య రూపంలో పుట్టావు, యేసయ్య నీ రూపంలో పుట్టాడు. అందుకని స్టార్టింగ్ లో 4 మాటలు మొట్టమొదటి మాట ఏంటంటే, దేవుని మూలముగా ఎవరైతే పుడతారో వాళ్ళు పాపం చేయరంట. పై భాగంలో ఉంది, మీరు తర్వాత చదువుకోండి. పాపం చేసేవాడంట సాతాను సంబంధం అంట. పాపం చేసేవాడంటే ఎవరంటమ్మా? మాట్లాడు. పాపం చేసేది ఎవరంట? సాతాను సంబంధం అంట. ఇప్పుడు దేవుడు మూలంగా పుట్టినవాడు పాపం చేయనే.
చేయడు.
చెప్పండమ్మా, ఈరోజు ఒక మనిషి నోటితో పాపం చేస్తున్నాడు, చేతితో పాపం చేస్తున్నాడు, కళ్ళతో పాపం చేస్తున్నాడు, ఆలోచనలతో పాపం చేస్తున్నాడు, హృదయముతో పాపం చేస్తున్నాడు, మనసుతో పాపం చేస్తున్నాడు. ఇంకా చెప్పనా, అతను వేసుకున్న వస్త్రము ద్వారా పాపం చేస్తున్నాడు, అతను కట్టుకున్న నగల ద్వారా పాపం చేస్తున్నాడు. పాపం అనేది ఒక రూపంలో కాదు. మరలా చెప్తున్నా, ఒక అమ్మాయి ఒక అబ్బాయితో కలిస్తేనే కాదు పాపం, ఆజ్ఞ అతిక్రమించటమే పాపం. అందుకని దేవుడు మూలంగా ఎవరైతే పుట్టి ఉంటారో వాళ్ళు ఏం చేయరంటమ్మా?
పాపము చేయడు.
చెప్పండి చెప్పండి. ఇప్పుడు ఆలోచించండి, ఈ క్రిస్మస్ సందర్భంలో, ఈ క్రిస్మస్ రోజున, ఈ ఆరాధనలో ఆయన సన్నిధిలో కూర్చున్న మనం, అమ్మా అయ్యా, మనం ఎప్పుడు పాపం చేయట్లేదా? మనం ఎప్పుడు పాపం చేయట్లేదా? దేవుడికి వ్యతిరేకంగా బ్రతకటమే పాపం. అందుకని దేవుడు మూలంగా పుట్టినవాడు ఏం చేయడంట?
పాపము చేయడు.
పాపం చేయడంట. ఒకటి. రెండో మాట, అదే 4వ అధ్యాయము 7వ వాక్యం చదవయ్యా.
ప్రియులారా, మనము ఒకరినొకరు ప్రేమించుదుము.
ప్రియులారా, మనము ఒకరిని ఒకరు ప్రేమించెదము.
ఏలయనగా
ఎలా అనగా, మా వినండి మంచి మాట, ప్రేమ దేవుని మూలముగా కలిగినది.
ప్రేమ దేవుని మూలముగా ప్రేమించు ప్రతి వాడును
ప్రేమించే ప్రతివాడు, వినాలా, ప్రేమించే ప్రతివాడు దేవుని మూలముగా పుట్టినవాడు.
దేవుని మూలముగా పుట్టిన వాడే దేవుని.
హల్లెలూయా చెప్పండి గట్టిగా, చేతులు పైగా చెప్పండి, గట్టిగా చెప్పండి, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, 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 హల్లెలూయా.
ఇప్పుడు దేవుడు ఎవరి రూపంలో పుట్టాడయ్యా? శ్రీనివాసులో ఎవరి రూపంలో పుట్టాడా?
మనిషి
నీ రూపంలో పుట్టాడు. నువ్వు ఆయన రూపంలో పుట్టావు. ఇప్పుడు దేవుడు మూలంగా పుట్టిన నీలో ఏముండకూడదంట? పాపం. మరలా దేవుడు మూలంగా పుట్టినోడు పాపం చేయడంట. రెండో మాట ఏంటో తెలుసా? దేవుని మూలముగా పుట్టినవాడు ప్రేమ కలిగి ఉంటాడంట. ప్రేమనండి, ప్రేమనండి.
ప్రేమ, ప్రేమ.
లోకంలో ఉన్న ప్రేమ కాదమ్మో. ఒకరోజు నేను గుంటూరుకి వెళ్ళా. ఆ గుంటూరులో పాస్టర్ గారు నన్ను కలిచాడు. వాళ్ళు వచ్చారా అన్నాడు. రాలేదయ్యా అన్నా నేను. వెంటనే ఆయన అన్నాడు, అయ్యో వాళ్ళది దొంగ ప్రేమ అన్నాడు. అప్పుడు దాకా దొంగ ప్రేమ ఉందని నాకు తెలీదు. ఈరోజు భార్యాభర్తల మధ్యలో ప్రేమ లేదు, అన్నదమ్ముళ్ళ మధ్యలో ప్రేమ లేదు, సేవకులు సంఘం మధ్యలో ప్రేమ లేదు, తోడికోడల మధ్యలో ప్రేమ లేదు, అక్క జిల్లుల మధ్యలో ప్రేమ లేదు. సంఘానికి వస్తానే ఉంటారు, ఒకే చోట కూర్చొని ఉంటారు, ఒకే మందిరంలో ప్రార్థన చేస్తుంటారు, ఒకే మందిరంలో వాక్యం వింటుంటారు, అయినా ప్రేమ ఉండదు. ఈరోజు ఒక సేవకుడిగా క్రిస్మస్ సందర్భంలో నీతో మాట్లాడుతున్నా, ఒకటి, నిజంగా నువ్వు దేవుడు మూలంగా పుట్టి ఉంటే నువ్వు పాపం చేయవు. రెండో మాట చెప్తున్నా, నిజంగా నువ్వు దేవుడు మూలంగా పుట్టి ఉంటే నువ్వు ప్రేమ కలిగి ఉంటావు. అందుకని బైబిల్లో ఒక మాట ఉంది, శత్రువులను ప్రేమించండి. మా యేసయ్య ప్రేమించాడా లేదా? తల ఊపేది గంగిద్దులమ్మా, తల ఊపేది ఎవరా?
ప్రేమించు,
ఆ గంగిద్దులు. ఎందుకంటే ఆ గంగిద్దు తల ఊపకపోతే ఆమె బియ్యం పెట్టదు. తల ఊపకూడదు, నోరు తెరిచి చెప్పాలా. యేసయ్య ప్రేమించాడా, శిక్షించాడా?
ప్రేమించాడు.
యేసయ్యకి తెలుసు ఇస్కరియోతు యూదా నన్ను అమ్మేశాడని. యేసయ్యకి తెలుసు ఇస్కరియోతు యూదా నన్ను పట్టించేశారు, వాళ్ళు వచ్చి నన్ను పట్టుకొని చంపుతారని తెలుసు. పట్టించిన వాడు కాళ్ళే గడిగాడు ఆయన.
ఆమేన్.
ఎవరు కాళ్ళు కడిగారా?
శత్రు
ఎవరైతే అమ్మేశారో, ఎవరైతే శత్రువులకు అప్పచెప్పేశారో వాళ్ళనే ప్రేమించాడు ఆయన. అందుకని బైబిల్లో ఉంది, శత్రువులను కూడా మీరేం చేయాలంట?
ప్రేమించాలి.
ఒకటి, మనం దేవుడు మూలంగా పుడితే మనమంట, వినాలమ్మా, మనమంట పాపాన్ని విడిచిపెడతామంట. దేవుడు మూలంగా పుడితే మనం ప్రేమ కలిగి ఉంటామంట. ఏముండాలి ఎలిసా నీలో?
ప్రేమ.
అది ఒకరితో మనకు పనిలే, మనం మాత్రం అందరిని ప్రేమించాలా, మనలో ప్రేమ ఉండాలా.
ఆమేన్.
అందుకని మరలా చెప్తున్నా, భార్యాభర్తల మధ్యలో ఈరోజు ప్రేమ లేదు, అన్నదమ్ముల మధ్యలో ప్రేమ లేదు, తోడికోడల మధ్యలో ప్రేమ లేదు, సేవకులు సంఘం మధ్యలో ఈ రోజుల్లో ప్రేమ లేదు. ప్రేమ చల్లారిపోయింది. లోకంలో ఉన్న ప్రేమ గురించి చెప్పట్లా. లోకంలో ఉన్నది ప్రేమ కాదు, అది పాపం. లోకంలో ఉన్నది ప్రేమ కాదు, అది వ్యభిచారం. అది ప్రేమ అంటే యేసయ్యలో ఉన్నది ప్రేమ. అందుకని రెండో మాట ఏంటి తెలుసా? దేవుని మూలముగా పుట్టినవాడు ప్రేమ కలిగి ఉంటాడంట. హల్లెలూయా, హల్లెలూయా. చదువమ్మా మూడో మాట, 5వ అధ్యాయము 4వ వాక్యం తల్లి.
దేవుని మూలముగా పుట్టిన వారందరూ
అయ్యా అయ్యా జాగ్రత్తగా దేవుని మూలముగా పుట్టిన వారు అందరూ లోకమును జయిస్తారంట.
లోకమును జయించెదరు.
హల్లెలూయా. చెప్పు గట్టిగా. ఒక సేవకుడిగా నేను అడుగుతున్నాను, లోకమును జయిస్తున్నావా? లోకంలో కలిసిపోతున్నావా? అమ్మా, బైబిల్లో రాయబడిన మాట, లోకంలో అంట శరీర ఆశ ఉందంట, నేత్ర ఆశ ఉందంట, జీవపు డమ్మం ఉందంట. ఇవి దేవుడు మూలముగా కలిగినటివి కాదంట. ఇవి లోక సంబంధమైన నడకంటిది, లోక సంబంధమైన మార్గం అంటిది. అక్క, ఒకటి దేవుడు మూలంగా పుట్టినోడు పాపం చేయడు. రెండు, దేవుడు మూలంగా పుట్టినవాడు ప్రేమ కలిగి ఉంటాడు. మూడు, దేవుడు మూలంగా పుట్టినవాడు దేం జయిస్తాడంటక? మరి అక్క దేం జయిస్తాడంట?
లోకాన్ని.
జయిస్తున్నావా? లోకంలో కలిసిపోతున్నావా? లోకాన్ని జయిస్తున్నావా? లోకంలో కలిసిపోతున్నావా? లోక అలవాట్లు, లోక మాటలు, లోక చేష్టాలు, లోక గుణాలు, లోక తలంతులు, లోక బూతులు, లోక వ్యవహారం. ఉదయం నుంచి సాయంకాలం వరకు క్రైస్తుడు క్రైస్తుడుగా బతకట్లా అని లోక ఆచార్యాలే, లోక తలంతులే, లోక వ్యవహారమే. అర్థమవుతుందమ్మా? కొంతమంది ఉంటారు, పొద్దు పొద్దు ఉప్పు పెట్టరు, శుక్రవారం కాలు బయట పెట్టరు, అమాసలు అంటారు, పాడ్యాలు అంటారు, చెత్త అంటారు, మంచి అంటారు, మంచి రోజులు అంటారు. ఇదంతా లోకంలో ఉన్న వ్యవహారం ఇది. నువ్వు నిజంగా అమ్మా దేవుడు మూలంగా పుడితే నువ్వేం చేస్తావు తెలుసా? లోకాన్ని జయిస్తావు. స్తోత్రం చెప్పు గట్టిగా, రెండు చేతులు పైగా చెప్పు, ఉద్యోగంగా చెప్పు, హల్లెలూయా.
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 లోకంలో జయిస్తున్నావా, కలిసిపోతున్నావు ఎలిసా? ఎలిసా మాత్రం లోకాన్ని జయించేసి వాడు పాపం చేయడంట. ఒకటి. రెండు, దేవుడు మూలంగా పుట్టినోడు ప్రేమ కలిగి ఉంటాడంట. మూడు, దేవుడు మూలంగా పుట్టినోడు లోకాన్ని జయిస్తాడంట.
ఆమేన్.
ఎక్కడ బతుకుతున్నావు అమ్మా?
లోకం.
మాట్లాడరు. మీరు ఎక్కడ బతుకుతున్నారు తల్లా? ఇంటికాడ చూడాలి మీ అవ్వారం. చర్చిలో మాత్రం దేవదూతలు, ఇంటికాడ మాత్రం సాయిలో అని చెప్పినట్టు బయలుదేరుకోండి.
డబ్బులు తక్కువ వేసుకుంటారు.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
అర్థమవుతుంది చెప్పిన మాట. మనం ఏడ బతుకుతున్నావా?
లోకంలో
లోకంలో బతుకుతున్నాం. కుమ్మరి పురుగు తెలుసు మీక? ఈ కుమ్మరి పురుగు ఎక్కడ ఉంటుందా?
బురదలో ఉంటుంది.
బురదలో ఉంటది. ఒకసారి బయటకు వస్తే బురద అంటదయా? దానికి బురద ఉంటదా?
ఉండదు.
ఆ సంగతి నీకేం తెలియలేదు. నువ్వు లోకంలో ఉన్నావు, లోక చెత్త అంతా పూసుకుంటున్నావు. లోకంలో ఉన్నావు, లోక అలవాట్లు కలిగి బతుకుతున్నావు. లోకంలో ఉన్నావు, అన్ని లోక వ్యవహారాలు, అన్ని లోక చేష్టాలే. అందుకని దేవుడు మూలంగా పుట్టినోడంట లోకాన్ని జయిస్తాడంట. ఏం చెప్పాను?
ఆమేన్.
ఒకటి, దేవుడు మూలంగా పుట్టినోడు పాపము చేయడు.
చేయడు,
దేవుడు మూలంగా పుట్టినోడు ప్రేమ కలిగి ఉంటాడు.
ఉంటాడు,
దేవుడు మూలంగా పుట్టినవాడు లోకాన్ని జయిస్తాడు.
జయిస్తాడు.
నాలుగో మాట చెప్పి ముగిస్తా చూడండి. నాలుగో మాట మంచి మాట. అదే అధ్యాయంలో 5వ అధ్యాయంలో 18వ వాక్యం చదువమ్మా. 5వ అధ్యాయం 18వ వాక్యం.
దేవుని మూలముగా
మంచి మాట విను. దేవుని మూలముగా,
పుట్టియున్న వాడెవడైనను
దేవుని మూలముగా పుట్టివాడిన వాడు ఎవడైనను
పాపము చేయడని ఎరుగు.
పాపము చేయుడని మనం ఎరగతాము.
దేవుని మూలముగా
ఈ మాట విను. దేవుని మూలముగా, దేవుని మూలముగా పుట్టిన వాడు తాను భద్రపరుచుకుంటాడంట.
పుట్టినవాడు తన్ను భద్రము
హల్లెలూయా.
తాను భద్రపరుచుకుంటాడంట. అర్థమైంది తెలుసా? ఎంత మంచి వర్తమానం అయ్యా. మీకు మాత్రం ఎట్టుందంటే బెల్లం కొట్టిన రాయి లాగున్నారు మీరు. ఎంత మంచి వర్తమానం ఇది. నాలుగో మాట ఏంది మరి అక్క? దేవుని మూలముగా పుట్టినవాడు తన్నును తాను భద్రపరుచుకుంటాడు. నేను ఒక మాట అంటాను, ఇప్పుడు కన్ను క్షేమంగా ఉందంటే, కన్ను ఆరోగ్యంగా ఉందంటే, కన్ను చూడగలుగుతుందంటే ఇప్పుడు కారణం ఎవరు? కన్ను కాదు, కన్ను మీద ఉన్న రెప్ప. ఈ రెప్ప ఏం చేస్తుంది? గాలి తగలకుండా, దుమ్ము పడకుండా, నీళ్లు పడకుండా, చెత్త పడకుండా అనుక్షణం అనుక్షణం అనుక్షణం, ప్రతిరోజు, ప్రతి సమయం, ప్రతి గడియ, ఒక రోజుకి కన్ను ఈ రెప్ప ఎన్నిసార్లు రెప్ప ఆడిస్తుందో కన్నును కాపాడుకుంటుందో. అర్థమైందమ్మా? ఈ రోజు కన్ను క్షేమంగా ఉందంటే గల కారణం ఏం తెలుసా? రెప్ప. ఈ రెప్ప ఏం చేస్తుంది? కన్నుగుడ్ని సువర్ణము.
భద్రం భద్రం చేసుకుంది.
ఈ కన్నుగుడ్ని రెప్ప ఏం చేస్తుందమ్మా?
ఇంతే కదా మీకు అర్థం అవుతుందా? ఈ కన్నుగుడ్డుని రెప్ప ఏం చేస్తుందక్క? పొరపాటు భద్రపరుచుకుంటుందని చెప్పాలా, కాపాడుతుంది కాదు. కన్నుగుడ్డుని రెప్ప భద్రపరుచుకుంటుంది, దుమ్ము పడకుండా భద్రపరుచుకుంటుంది, చెత్త పడకుండా భద్రపరుచుకుంటుంది, కన్నుకు ముళ్ళు తగలకుండా పుల్ల తగలకుండా భద్రపరుచుకుంటుంది, కంట్లోకి నీళ్లు పోకుండా కళ్ళలోంచి నీళ్లు రాకుండా రెప్ప ఏం చేస్తుందయ్యా?
ఆమేన్.
భద్రపరుచుకుంటుంది. అలాగనే దేవుని మూలంగా ఎవరైతే పుడతారో, దేవుని మూలంగా ఎవరైతే పుట్టి ఉంటారో వాళ్ళంట తనను తాను భద్రపరుచుకుంటాడంట. ఏం చేయాలి నువ్వు? నీ భార్యని భద్రపరుచుకోవాలా, నీ భర్తని భద్రపరుచుకోవాలా, నీ ఆడబిడ్డలని భద్రపరుచుకోవాలా, నీ మగ బిడ్డలని భద్రపరుచుకోవాలా. మా అమ్మమ్మ చెప్పేది ఆ రోజుల్లో, రోయ్ రూపాయిని 16 ముడులు వేయాలరా అంటే దానికి అర్థం ఏంటంటే నీ దగ్గర ఉన్న ప్రతి రూపాయిని ఏం చేయాలయ్యా? ఎగోసోనా
భద్రపరచుకోవాలి.
చెప్పండమ్మా.
భద్రపరచుకోవాలి.
ఇదంతా కేకులు బ్యాచ్ ఉంటుంది ఇది. ఉద్యోగంగా చెప్పు హల్లెలూయా.
హల్లెలూయా.
ఇప్పుడు చెప్పండి, మనం అందరూ ఎవరిమే?
హల్లెలూయా.
మాట్లాడాలా? ఇప్పుడు మనం అందరూ ఎవరిమే? దేవుని మూలముగా పుట్టిన వారిని. దేవుని మూలముగా పుట్టిన వారిని. ఆ దేవుడు మూలంగా పుట్టినోడు ఏం చేస్తాడు? పాపం చేయడు. దేవుడు మూలంగా పుట్టినోడు ఏం చేస్తాడు చెప్పండమ్మా?
ప్రేమ కలుగు.
ప్రేమ కలిగి ఉంటాడు. దేవుడు మూలంగా పుట్టినోడు ఏం చేస్తాడు? లోకాన్ని జయిస్తాడు. దేవుడు మూలంగా పుట్టినోడు ఏం చేస్తాడు? తన్నును తాను భద్రపరుచుకుంటాడు.
భద్రపరచు.
అందుకని చెప్తున్నా, నీ భార్యని నువ్వు భద్రపరుచుకోవాలా, నీ భర్తని నువ్వు భద్రపరుచుకోవాలా. వివరించలేని టైం లేదో. నీ ఆడబిడ్డల్ని భద్రపరుచుకోవాలా, నీ మగ బిడ్డల్ని భద్రపరుచుకోవాలా, నీ దగ్గర ఉన్న రూపాయి పావల 5 అది ఎంతైనా సరే దాన్ని భద్రపరుచుకోవాలా. నీ సాక్ష్యాన్ని ఇనమ్మా, నీ సాక్ష్యాన్ని భద్రపరుచుకోవాలా, నీ గౌరవాన్ని నీ విలువని భద్రపరుచుకోవాలా, నీ ఆత్మీయతని భద్రపరుచుకోవాలా, నీ యొక్క హృదయాన్ని దాన్ని వదలకూడదు, దాన్ని గాలికి వదలకూడదు. గాలికి వదిలితే ఏమైపోద్దయ్యా? తెగిపోద్ది, తెగిపోద్ది, చెదిరిపోద్ది, ఊడిపోద్ది, పడిపోద్ది. అందుకని దేవుని మూలముగా ఎవరైతే పుడతారో వాళ్ళకి వాళ్ళే ఏం చేస్తారంట?
భద్రపరచు.
ఇప్పుడు నేనున్నాను, నా సాక్ష్యాన్ని నేనే భద్రపరచుకోవాలా, నా కుటుంబాన్ని నేనే భద్రపరచుకోవాలా, నా ఇలువుని నేనే భద్రపరచుకోవాలా, నా సేవను నేనే భద్రపరచుకోవాలా. అట్నే మీరు కూడా మీకు మీరే భద్రపరచుకోవాలి. అటు ఎవరు భద్రపరుచుకుంటారు? అందరు కాదు. దేవుడు మూలంగా ఎవరైతే పుడతారో వాళ్ళు వాళ్ళకు వాళ్ళే భద్రపరుచుకుంటారు. మంచి వర్తమానం ఒకటి, దేవుడు మూలంగా పుట్టినోడు పాపం చేయడు, దేవుడు మూలంగా పుట్టినోడు ప్రేమ కలిగి ఉంటాడు, దేవుడు మూలంగా పుట్టినవాడు లోకాన్ని జయిస్తాడు, దేవుడు మూలంగా పుట్టినవాడు తనను తాను భద్రపరుచుకుంటాడు. ఈ మాటలన్నీ మన ఇనికిడికి దేవుడు ఆశీర్వాదకరంగా మార్చునుగాక.
ఆమేన్.